జిహ్వ ఉపస్థ సుఖభ్రమం త్యజ. దీనికి అనువాదం అక్కర్లేదు, ప్రతి వాళ్ళకి తెలుస్తున్నది. జిహ్వా చాపల్యం ఒకటి, కామచాపల్యం ఒకటి, ఈ రెండే ఎక్కువ పతనానికి హేతు అవుతుంటాయి. ఎందుకంటే శిష్ణోదర నిగ్రహం లేకపోవడమే కలి యొక్క లక్షణం అని మన పురాణాలు చెప్తున్నాయి. అంటే కామచాపల్యం, రుచి చాపల్యం, జిహ్వా చాపల్యం. కూడనివి తింటూ ఉంటారు, కూడను అనుభవించాలని ఆత్రపడుతూ ఉంటారు, దానివల్ల అన్ని పాపాలు వస్తున్నాయి. అవునా లేదు చూడండి ఇక్కడ. ఈ పాపాలు మోక్షానికి ప్రతిబంధకాలు పక్కన పెడదాం, ముందు చక్కని జీవితానికే ప్రతిబంధకాలు, అవునా లేదా? కనుక ఇది బాగా ఆలోచిస్తే మంచి జీవితానికే ప్రతిబంధకాలు ఉన్న అవుతున్నాయి. జీవితానికి ప్రతిబంధకాలు అయితే సాధనకి ఇంకా ప్రతిబంధకాలు. కనుక ఇవన్నీ జాగ్రత్త పడాలండి ముందు. ఇవన్నీ అయిన తర్వాత ఒక ఆయన అన్నాడు, ఏది తిన్నా పర్వాలేదండి, ఉన్న యాభై సంవత్సరాల జీవితంలో శుభ్రంగా తినక ఏం చేస్తాం, శుభ్రంగా తినే డాక్టర్లు అలా అంటారు అంటాడు, మళ్ళీ వేదాంతం చెప్తాడు ఆయన. రెండు పరస్పర విరుద్ధం అండి. ఇక్కడ ఏది పడితే తినేయమని చెప్తే వేదాంతం ఎక్కడ ఏముంది? జిహ్వాచాపల్యం వదిలితేనే కానీ వేదాంతం లేదే, ఏది పడితే తినేని చెప్పడం ఏంటి? రెండూ చెప్పిన ఒక మహానుభావుడు ఉన్నాడు, అందుకే నేను చెప్తున్నాను ఈ మాట, మరొకటి కాదు. ఇది ఆలోచించవలసిన అంశములండి. అందుకే ఏది పడితే తినకూడదు. కొంతమంది వేదాంతం అనుకుని అంతా మిచ్చే ఉన్నది బ్రహ్మమే, ఏదైతే ఏం పోయిందయ్యా అంటుంటారు. ఇదొక వికారం, తెలుసుకోండి. అందుకే అన్నమేతే నేమిరా సున్నమేతే నేమిరా ఈ పాడుపట్టుకు అన్నమే వేతామురా అన్నాడు ఇక్కడ. ఇవన్నీ కూడా వేదాంతాన్ని అడ్డం పెట్టుకు చెప్పేటువంటి మాటలండి. కానీ నిజంగా వేదాంతి సున్నం వేయుడు, జాగ్రత్త తెలుసుకోండి ఇక్కడ. అంటే కూడని పదార్థం ఎప్పుడు తీసుకోడు, త్యాజ్యములు గ్రహించడు. వీడు చాపల్యం చేత ధర్మాన్ని అతిక్రమించి కూడనివి కూడా తీసుకుంటూ అంతటే ఒక బ్రహ్మం ఉన్నాడు అని చెప్తుంటాడు. వాడు మీద తీసుకొచ్చి నిప్పులో కూడా బ్రహ్మం ఉన్నాడు ఒంటి మీద వేస్తూ తెలుస్తుంది. ఇక్కడ ఏ వస్తు మర్యాద దానికుంటుంది, కానీ విధి నిషేధాలు చాలా అవసరమే. అందుకే జిహ్వానయ ఉపస్థ నియమాలు చాలా అవసరం. కామానికి ఎక్కడ తృప్తి అయ్యా, ఎక్కడ తృప్తి? అమర స్త్రీల రమించెనం చెడదు మోహాంధంబు అన్నాడు ధూర్జటి. తెలుసుకోండి ఇక్కడ సామాన్యమైన విషయం, మహాభయంకరమైనది. దాని నిగ్రహంతో అణచివేయాలే తప్ప దానికి అంతు పొంతు లేదు. అది గురువని చూడదు, పెద్దలను చూడదు, నియమరహితంగా ప్రవర్తిస్తూ ఉంటుంది ఇక్కడ. దాన్ని నువ్వు వివేకంతో నిగ్రహించాలి. అది కేవలం భ్రమ అని నువ్వు తెలుసుకో. ఎలా తెలుసుకుంటావు అంటే పర్యంత దుఃఖేక్షణాత్, దాని యొక్క పరిణామంలో ఏ దుఃఖం ఉందో ముందే ఆలోచించు. ఆలోచిస్తే నీకు దోషం దాటిపోగలవు. ఇది ఎలాగో అంటే లోకంలో మనం చూస్తుంటే మహామహా యోగులు పండితులు కూడా కామ విషయం దగ్గర పడిపోతుంటారు. మహర్షుల చరిత్రల్లో కూడా మనకు పురాణాల్లో చూపిస్తుంటారు. అది చూసి మనం ఓహో వాళ్ళు కూడా ఇలా చేశారని నవ్వుతాం. వాళ్ళైనా అక్కడ దెబ్బతిన్నారు కనుక నువ్వు చాలా జాగ్రత్త గురించి చెప్పడానికి చెప్పారే తప్ప వాళ్ళని నవ్వుకోవడానికి చెప్పలేదు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. వాళ్ళు కూడా అంత దాకా వెళ్ళి ఒక్క దానివల్ల పతనమైపోయారే, తిరిగి మళ్ళీ రావడానికి ఎంత కృషి చేశారో గ్రహించు, అంత కృషి చెయ్యు అని చెప్పడానికి మనకి పాఠం కింద చెప్పారే తప్ప వాళ్ళని చూసి నవ్వడానికి చెప్పలేదు ఇదంతా కూడా.
అందుకు కామాన్ని ఎలా జయించాలంటే పర్యంత దుఃఖక్షణాత్, పరిణామంలో వచ్చే దుఃఖాన్ని ముందే ఊహించు నువ్వు ఇక్కడ, అప్పుడు దాన్ని జయించగలవు. ఇప్పుడు ఎక్కడ పెడితే అక్కడ తిండికేం కొదవలేదండి, మీరు చూస్తూ ఉంటారు. రోడ్డు మీదకి వెళితే రెండు కనబడుతుంటే, తినరానివి తినడానికి కావలసిన దుకాణాలు, తాగరానివి తాగడానికి కావలసిన దుకాణాలు, వాటిని ట్రాఫిక్ జామ్ చేసే పిల్లల వెహికల్స్ పార్కింగ్ ఎక్కడ తాగరానివి తాగే చోట. ఇది ప్రస్తుత భారతదేశం, అవునా లేదా చెప్పండి. ఇటువంటి తాగరానివి తినరానివి రెండు జిహ్వాగత దోషములే. జిహ్వా చాపల్యం చేతనే రెండు అన్నం పానం, తినేది తాగేది కూడా జిహ్వా చాపల్యం వల్లనే జరుగుతున్నాయి. దీని పరిణామం ఏమిటి? అది సమాజంలో విద్యార్థులకు ఎవరు చెప్తున్నారు చెప్పండి. ఇక్కడ తల్లిదండ్రులకు కూడా తెలియదు. తెలిసినా ఈ రోజుల్లో మామూలేనండి అని తల్లిదండ్రులు కూడా ఉన్నారండి. ఆఖరికల షాపుల దగ్గర తాగడం ఏంటయ్యా, తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకో, నువ్వు నేను కలిసి చూద్దాం అని తండ్రులు కూడా ఉన్నారు. సభల్లో ఇలా చెప్తున్నాం అనుకోవద్దు, ప్రపంచం ఇలా ఉంది ప్రస్తుతం. ఇలాంటి యువతే చాలా ఉంది. వాళ్ళని మీరు ఏమి చెప్పి నియంత్రిస్తారు? ప్రభుత్వాలు నియంత్రిస్తాయా? ఆ నాయకులే వాళ్ళ స్వార్థం కోసం ఈ షాపులు పెడుతున్నారు, కానీ వాళ్ళు నియంత్రించలేరు. తల్లిదండ్రులా వారు ఎప్పుడో వదిలేశారు. పాఠశాలలా ఎలాగోలాగా ర్యాంకులు ఇచ్చి వాళ్ళ డొనేషన్స్ పెంచుకోవడానికి చూసుకుంటాయి, కానీ వీళ్ళని తీర్చిదిద్దవలసిన అవసరం వారికి లేదు. మరి ఎవరు తీర్చిదిద్దుతారండి మనుషుల్ని, యువతని? మిగిలింది కేవలం మహర్షుల వాక్యాలు, ప్రవచనాలే. ఇదొక్కటే జాతిని తీర్చిదిద్దగల తెలుసుకోండి ఇక్కడ. అందుకు వీటిలో భ్రమలో పడి నువ్వు తొందరపడుతున్నా కానీ పరిణామం ఒక్కసారి ఆలోచించు. ఇవాళ ఇంద్రియాలు పటిష్టంగా ఉన్నప్పుడు కూడని తిళ్ళు పది రోజులు తిన్నా ఉండగలవు. అవి ఇంద్రియాలు బలహీనపరుస్తే రుగ్మతల పాలవుతావు. కనుకనే ఇక్కడ ఈ షాపులు ఎంత నిండిపోతున్నాయో, తర్వాత హాస్పిటల్ బెడ్లు చాలక అలా నిండిపోతున్నాయి. తెలుసుకోండి ఇక్కడ ఎటుపోతున్నాం. కనుక వేదాంతం మోక్షం కోసమే కాదు, చక్కటి జీవితాన్ని మనం కోల్పోతున్నాం వీటి వల్ల. కనుక వీటిని ఎలా జయించాలి? పర్యంత దుఃఖే క్షణాత్, పరిణామంలో ఉన్న దుఃఖాన్ని ముందే గ్రహించు. నా ముందే తెలిస్తే మానేసేవాడినండి అని అనిపించుకోకుండా జరగబోయేది ముందే గ్రహించి పర్యంత దుఃఖే క్షణ చాలా అవసరమండి. దీన్ని ఫోర్ సైట్ అంటారు, విజన్ అంటారు, ముందు చూపు అంటారు. అరే పెద్ద కంపెనీ మేనేజ్మెంట్లోనే విజన్ ఉండాలి, ఫోర్ సైట్ ఉండాలి. లైఫ్ మేనేజ్మెంట్లో ఫోర్ సైట్ ఉండాలండి. ఇక్కడ దానిలో విజన్ అవసరం చాలా. అందుకే ఇక్కడ గొప్ప మాట ఏం చెప్పాడంటే పర్యంత దుఃఖే క్షణాత్. ఈ మాట చాలా విశేషమైనటువంటి మాట. పరిణామ క్రమంలో ఎంత ప్రమాదం తెస్తుందో జిహ్వాచాపల్యం కానీ కామచాపల్యం కానీ, ఈ రెండు పరిణామంలో ఎంత ప్రమాదకారి. ఒక ఆయన ఋషుల వంటి వాడే, పండితుడు, గొప్ప జ్ఞాని, గొప్ప యోగి, అద్భుతంగా సాహిత్యాన్ని అందించగలడు. అటువంటి వాడు ఏదో ఒక చిన్న పొరపాటు వల్ల ఆకర్షణకు లోని తన యొక్క కామచాపల్యాన్ని బయట పెట్టగానే కీర్తంతా పోతుంది, ధనమంతా పోతుంది, మొత్తం అతడు సంపాదించుకున్నటువంటి అద్భుతమైన జ్ఞానం అంతటిని సమాజం ఎద్దేవా చేస్తుంది, హేళన చేస్తుంది. ఆ ఒక్కటి గుర్తు పెట్టుకుని ఉంటే, ఆ క్షణం నిగ్రహింపబడి ఉంటే అతడి ధర్మమంతా రక్షింపబడుతుంది కదా. ఇది ఆలోచించవలసిన అంశం. ఇక్కడ ఎక్కడికక్కడంత జాగ్రత్తగా ఉండాలండి. ఎంతున్నా ఏవో అపవాదులు వచ్చాయనుకోండి, దానికి ఈశ్వరుడిని శరణాగతి వేయాలే తప్ప మనంతట మనం నిగ్రహం అనేది ఎంత అవసరమో. కనుక పర్యంత దుఃఖేక్షణాత్ అనే మాటకు ఒకటికి పదిసార్లు చెప్తున్నాం ఏంటంటే గుర్తుండిపోతుందని, పరిష్కారం గుర్తుండాలిగా. కనుక జిహ్వోపస్థ సుఖ భ్రమం, ఏం మాట చెప్పాడు. జిహ్వోపస్థ సుఖాన్ని నువ్వు పర్యంత దుఃఖేక్షణతో విడిచిపెట్టని చెప్పలేదు, జిహ్వోపస్థ సుఖ భ్రమం అన్నారు. అది గొప్ప మాట. అంటే ఈ రెండిటిలో సుఖముందనుకున్నది భ్రాంతే, సుఖం లేదు అక్కడ, గమనించన్నాడు. ఇక్కడ సుఖముంది అనేది భ్రాంతి. ఆ భ్రాంతిని నువ్వు పరిణామాన్ని ఆలోచించి తొలగించుకో. భ్రాంతి అంటే నిజం సుఖం లేదు, అవునా లేదా? కూడదన్న పచ్చిమిరపకాయ బజ్జీలు నవిలేవు, సుఖం ఉందా? భ్రాంతి ఉంది, సుఖం లేదు. అది నువ్వే చెప్పగలవు కాసేపు ఆలోచిస్తే, అవునా లేదా? పెద్ద ఉపన్యాసం అక్కర్లే, తెలుసు నీకు. తాగరానివి తాగవు, ఆ దుఃఖభూషితమి నీకు తెలీదా? కానీ జిహ్వ యొక్క చాపల్యంలో కొంచెం ఆలోచిస్తే నీకే తెలుస్తుంది కదా. కనుక ఆలోచనని బలపరుచుకో. అది సహజంగా లేకపోతే పెద్దలు ఇవ్వాలండి, దాని యొక్క పరిణామాన్ని చెప్పాలి ఇక్కడ. అయితే ఇక్కడ కేవలం జిహ్వ కామ ఈ రెండు చాపల్యాలే చెప్పారు ఎందుకు, ఇది కూడా ఆలోచించాలి. దీన్ని ఉపలక్షక న్యాయం అంటారు. మొత్తం ఇంద్రియాలన్నిటితో ఇదే ప్రమాదం ఉందండి. తినరానివి తినడం, తాగరానివి తాగడం, ఎంతో అనరానివి అనడం ఒకటి, వినరాని వినడం ఒకటి, చూడరానివి చూడడం ఒకటి, ఇవి ఉన్నాయి. మళ్ళీ సర్వేంద్రియములు ఏమి తక్కువ కాదు. ఇవాళ ఇద్దరిని చెప్పాం కనుక మిగిలిన ఇంద్రియాలు మంచివేమో అని భ్రాంతి కలగకూడదు, అవి ఇంతే. దీని ఉపలక్షక న్యాయం అంటారు. అంటే ఒక సమూహంలో ఒకటి చెప్తే మిగిలినవన్నీ చెప్పినట్లేట. అది ఎలా అంటే త్వక్ చక్షు శ్రోత్ర జిహ్వాఘ్రాణములు అనేటువంటి ఐదు జ్ఞానేంద్రియాలు. ఇందులో జిహ్వ చెప్పాడంటే మిగిలిన నాలుగు చెప్పినట్లే అన్నాడు. అది కర్మేంద్రియాల్లో వాక్పాణి పాద పాయు ఉపస్థలు, ఆ చెప్పిన ఉపస్థ కర్మేంద్రియాల్లో ఒకటి. కానీ కర్మేంద్రియాల్లో ఒకటి చెప్పాడంటే ఐదు కర్మేంద్రియాలు చెప్పినట్లే. జ్ఞానేంద్రియాల్లో ఒకటి చెప్తే ఐదు జ్ఞానేంద్రియాలు చెప్పినట్టే. దీని ఉపలక్షక న్యాయం అంటారు. దీన్ని బట్టి ఇంద్రియాల్ని నిగ్రహించుకో. ఎలా నిగ్రహించుకుంటావంటే పరిణామం ఆలోచిస్తూ. నోరా వీపుకు తేకానో సామెత ఉంది, గడగడ గొడవలో వాగావు, ఏదో కూడని మాట ఒకటి అన్నావు, వెంటనే గోల గొడవ అవుతుంది. నువ్వు ముందే నోరు నిగ్రహించుకుంటే బాధ లేకపోయింది కదా. అందుకే ముందే పర్యంత దుఃఖక్షణాతుండి బాధ లేదు. కానీ పరిణామంలో వచ్చే దుఃఖాన్ని ముందే నువ్వు గ్రహించగలిగితే ఇంద్రియాలు నిగ్రహించుకోగలవు. ఇది ఒక మాట చెప్పారు. ఇందులో పర్యంత దుఃఖక్షణాత్ అంటే పూర్వాపర దుఃఖాన్ని ఆలోచించు అని కూడా అర్థాన్ని పెద్దలు చెప్తారు ఇక్కడ. అంటే అవి ముందు దుఃఖాన్ని కలిగిస్తే తర్వాత దుఃఖాన్ని కలిగిస్తే, కూడనివి తినాలనే ప్రయత్నంలో దుఃఖం ఉంటుంది. అలాగే కూడని భోగం అనుభవించడానికి కనబడకుండా ఉండడం, తెలియబడకుండా ఉండడం, ఈ జాగ్రత్తలు తీసుకుంటున్న సేపు మనస్సు ఆందోళనలో ఉంటుంది, పూర్వ దుఃఖం. తీర్చుకున్న తర్వాత ఆ పరిణామ దుఃఖం ఇంక చెప్పలేము. కానీ పూర్వాపర దుఃఖములు దానిలో ఉన్నాయని ముందే ఆలోచించుకోవయ్యా అనేటువంటి భావం పర్యంత దుఃఖేక్షణాత్ అనే మాటకి పెద్దలు ఈ భాష్యాన్ని కూడా చెప్తారు.